హాయ్ అండి, Kalpana Teluginti vlogs and tips channelki swagatam. నేలలో నాటింది కదా, అందువలన ఏమో ఆకులు అయితే ఎంత పెద్ద పెద్దవో తెలిసినా చాలా పెద్దగా ఉన్నాయి. కుండీల్లో వేసిన వాటికంటే కూడా నేలలో వేసినవి చాలా బలంగా ఉంటాయి కదా. అసలు ఈ చెట్టు ఏమిటో చెప్పలేదు కదా, ఇది తమలపాకుల చెట్టు అండి. నేను ఇప్పుడే వాకింగ్కి వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా వస్తుంటే మా ఫ్రెండ్ గుడికి వెళ్ళాలనేసి తమలపాకులు అయితే కోస్తున్నారు. సరే హెల్ప్ చేద్దామని నేనైతే ఇంకా కూర్చొని ఇలా గోడ పైన కోస్తున్నాను అనమాట. తను ఇంకా చాలా పెద్ద పెద్ద ఆకులు చూడు, ఇంకా అంటే వీడియో తీసి షూట్ చేయి గుర్తుగా ఉంటుంది అని చెప్పింది. అందుకనేసి కొంచెం క్లిప్ అయితే అలా వీడియో షూట్ చేశాను. ఇక తమలపాకులు కోసిన తర్వాత నాకు అనిపించింది మీకు ఈ తోట కూడా ఒకసారి చూపిద్దామని. మొన్ననే కదా రీసెంట్గా క్లీన్ చేయించాను. మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి అంటే అంత నీట్గా కనిపించదు పిచ్చి మొక్కలు అవన్నీ పెరిగితే. అందుకనేసి ఒకసారి తోట కూడా చూపిద్దాము. చాలామంది అడిగారు అసలు తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఇంతకు ముందు కూడా ఏదో చాలా మంచి మొక్కలు ఉన్నాయి, ఆయుర్వేద మొక్కలు ఉన్నాయని చెప్పావు కదా, అసలు ఏం మొక్కలు ఉన్నాయి ఒకసారి చూపించు అన్నారు. వర్షాలు పడేటప్పుడైతే ఇంకా బాగుంటుంది, అప్పుడైతే ప్రతి చెట్టుకి పువ్వులు ఉంటాయి. ఇప్పుడైతే పెద్దగా పువ్వులు లేవండి. ఒకసారి చూపిస్తాను ఏమేమి మొక్కలో చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నవన్నీ కూడా పచ్చిమిర్చి అలాగే మందారం మొగ్గలు వస్తున్నాయి చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడే చిన్న మొక్క ఇది, ఇంకా పెద్ద పెద్ద మొక్కలు పక్కన ఉన్నాయి చూపిస్తాను. ఇంక ఇవి లైన్ లైను కరివేపాకు చెట్లు ఉన్నాయి అన్నమాట. ఇన్ని రోజుల నుంచి ఇవి క్లీన్ చేయకపోవటం వల్ల, వాటర్ పెట్టకపోవటం వల్ల మొక్కలు చాలా డల్ అయిపోయినాయి. ఇప్పుడే మళ్ళీ నీళ్ళు అయితే బాగా స్నానం చేయిస్తున్నాను. ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు, పూత కూడా వచ్చేసింది. రేపు ఉగాదికి ఇంకెక్కడికి వెళ్ళే పని లేదు. ఇవి ఇప్పుడు కనిపిస్తున్నవి వచ్చేసి మందారాలు. ఇవన్నీ కూడా పెద్ద చెట్లు అనమాట. రోజుకి ఎన్ని మందార పూలు పూస్తాయో, అసలు పువ్వులకైతే కొదవలేదనమాట. దేవుడికి పెట్టుకోవాలంటే అసలు పువ్వులకి కొదవలేదు, ఫుల్గా పూస్తాయి. ఇక నేను నాకైతే బాగా ఇష్టం అనమాట చెట్లు ఫుల్గా తడపటము. వా ఇంకా నీళ్ళు రాగానే అలా వేసి నీట్గా కడిగేస్తాను అనమాట. డస్ట్ అంతా క్లీన్ అయిపోయి పచ్చగా ఎంత బాగుంటుందో. ఇప్పుడు టైం అయితే six thirty morning, early morning shoot చేస్తున్నా ఈ వీడియో. పప్పాయి కాయల కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. అవి ఇంకా పండలేదు, ఒకటి రెండు పండి కింద పడిపోతున్నాయి కానీ అవి చిలకలు ఏవోటి కొట్టేస్తున్నాయి అనమాట. మంచిగా లేదు. అబ్బాయి ఎప్పుడు మంచిగా వస్తాయో తెల్ల. మొన్న కానీ ఒక్క కాయ మంచిది దొరికింది, ఎంత టేస్ట్గా ఉందో. ఈ మందార మొక్కలతో రెండు రకాల పువ్వులు చూపిస్తున్నా కదా, ఇది ఒక రెడ్ కలర్ ఒకటి, ఇంకోటి పింక్ కలర్గా ఉంది కదా లైట్లో. ఈ రెండు కలిపి ఇక్కడ మీరు చూపిస్తున్న చూడండి చెట్టు, ఈ రెండు కలిపి అంటు కట్టారనమాట. మనకి బాగా గుర్తుండి ఉంటుంది చాలామంది పిల్లలకి, తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళకి అంటు కట్టడం అని చెప్పి లెసన్ అయితే ఉంటుంది. మనకి బాగా గుర్తుండిపోయి ఉంటుంది ఆ లెసన్ అయితే. రెండు చెట్లను కలిపి అంటు కడితే ఒకే చెట్టుకి రెండు రకాల పువ్వులు పూయటం, కాయలు కాయటం అలా అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చెట్టుకు వచ్చేసి రెండు రకాల మందారాలు అనమాట. ఒక కింద రెండు కలిపి కట్టారు. అలా పువ్వులైతే ఇప్పుడు ఒకే చెట్టుకి రెండు రకాలు పూస్తున్నాయి.
ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న పువ్వులు పూసింది. ఇది కూడా దీని పేరు కూడా ఏదో చెప్పారు ఫ్రెండ్స్, నేనైతే మర్చిపోయాను. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. దీనికి కూడా చిన్న చిన్న కాయలు ఏదో కాస్తాయంట, వీటిని కూర చేసుకుంటారంట. నేనైతే ఇప్పుడే చూడటము. ఇంకా మొక్కలేమో చాలా ఉన్నాయి కానీ వాటి పేర్లు అయితే తెలియవు అనమాట. కొన్ని పేర్లు అయితే నేను రాసుకొని పెట్టుకోవాలి మీకు చెప్పాలి అంటే. వాళ్ళు చెప్పినప్పుడు నాకు గుర్తుండట్లేదు, ఎందుకంటే ఈ తోట మనం కాదు కదా వేసింది, అందువల్ల నాకు ఆ పేరైతే మర్చిపోతున్నాను. ఈసారి అయితే రాసుకొని వివరంగా చెప్తాను అనమాట. చాలా రకాల మొక్కలైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా చుట్టూ ప్రహరీ గోడలాగా అరేంజ్ చేసి పెట్టారనమాట. లోపలికి ఏవి రాకుండా ఉండటానికి. అవి ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి కాబట్టి ఏవి లోనికి రావు, తోట పాడవకుండా ఉంటుంది. ప్లస్ ఇక్కడైతే పువ్వులు ప్లా ప్లాస్టిక్ పువ్వుల పేపర్ పువ్వులు పేపర్ పువ్వులు చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అబ్బా, ఇవి పూసేటప్పుడు ఎంత అందంగా ఉంటాయో ఈ చెట్లు అయితే. మనం పేపర్ పూలు యూజ్ చేసుకోకపోయినా చూడటానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. తోటకే కళ వచ్చేస్తుంది ఇవి కానీ పూలు పూస్తూ ఉంటే. నేను చెప్పింది నిజమే కదా, పేపర్ పూలు ఎంతమందికి ఇష్టం, చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా అవి. ఇకపోతే ఇక ముందుకొచ్చి ఇదంతా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు అయితే నెల్లికాయల చెట్టు అనమాట. నెల్లికాయలు అన్నీ అయిపోయినాయి మొత్తం, ఇంకా పిచ్చుకలు అవి వచ్చి తినేసినాయి అనమాట. ఇదంతా క్లీన్ చేసినాక తీద్దాంలే అనుకున్నాను. అప్పటికల్లా నెల్లికాయలు కాయటము శుభ్రంగా అయిపోవటం అంతా అయిపోయింది. ఇప్పుడు మీకు నేను ఒక మొక్క చూపిస్తాను, దాని పేరు మీకు తెలుసా? కింద కామెంట్ చేయండి. చాలా పెద్దది, ఆకులు చూసినారా అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. పక్కన మా ఆంటీ చెప్తున్నారు ఇది ఇంకా హైట్ అవుతుంది, ప్లస్ పువ్వులు అయితే చాలా బాగుంటాయంట. నేనైతే ఎప్పుడు చూడలేదు.
రాజకదం ఇది కూడా పూలు పూస్తుందంట, ఇంకా పెద్ద చెట్టు అవ్వాలంట. అయినప్పుడు చూపిస్తాను.
పప్పాయి మొక్కని ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఇలాగా ఉండే పప్పాయిని నేను ఇప్పుడే చూడటము. నేను ఎప్పుడు కూడా పప్పాయి చెట్టు అంటే స్టడీగా ఉంటుంది, దానికి ఫుల్గా పప్పాకాయలు ఉంటాయి, అంతవరకే చూసినా. కానీ ఇది వెరైటీగా ఉంది. ఒక చెట్టుకి ఆ పక్క ఈ పక్క చూడండి చక్కగా చేతుల్లాగా ఉన్నాయి. వాటికి కూడా ఫుల్గా కాయలు పైన ఉన్నాయి, కింద ఫుల్ కాసినాయి అనమాట. దాని యొక్క మొదలు కూడా ఎంత లావునుందో. పప్పాయి చెట్టు ఇంత స్ట్రాంగ్గా పైన మూడు కొమ్మలతో అన్ని కాయలు ఫుల్గా ఉండటం అనేది నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటము. నేను ఇంతకుముందు ఎక్కడా చూడలేదు. ఈ పప్పాయి మొక్క నాకు కాస్త ఆశ్చర్యంగానే అనిపించింది. లేదు ఇలా అన్ని చోట్ల ఉంటుందా? కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ ఈ చెట్టు కొత్తగానే ఉంది. ఇక పోతే మొన్న చూపించాను కదా షార్ట్లో, ఆ రోజైతే ఫుల్గా ఉంది. ఈరోజు చూడండి ఆల్రెడీ తినేస్తాను అనుకుంటా, తేనెని పూర్తిగా తినేస్తున్నాయి. కింద కనిపిస్తుంది చూడండి, ఖాళీ అయిపోతుంది. ఇది అయ్యేలోపు తేనె కొట్టేసి తేనె తీసుకుందాం అనుకున్నా.
కానీ ఆహా! భయంగా ఉంది. ఎవరు రావట్లేదు. కొట్టివ్వండి అంటే ఎవరు రావట్లా. అమ్మో! వద్దు తేనెటీగలతో మనకి ఇబ్బంది అంటున్నారు. ఇక వదిలేసినాము. అదే శుభ్రంగా తినేసి పోతున్నాయి అనమాట. అదేంటో తెలియలేదండి. అదే పెట్టిన తేనెని అవే తాగేసిపోతుంటే మనకి బాధగా ఉంది. నాకైతే అబ్బా! ఇంటికి న్యాచురల్ తేనె దొరికేది కదా! ఇది కొట్టేసుంటే అనేసి అయితే అనుకున్నాను. కానీ ఎవరు కొట్టేవాళ్ళు లేరు. ధైర్యం చేసి ఎవరు రావట్లేదు. అవి వాలితే ఇబ్బంది అవుతుంది అంటున్నారు కుడితే. అలాగే ఈ తోటలో ఇన్సులిన్ ప్లాంట్ కూడా ఉన్నాయండి. అవి మీకు ఇంతకుముందు నేను షార్ట్స్లో కూడా షేర్ చేశాను కదా. అవి రోజుకి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అలా తీసుకుంటే కూడా మన షుగర్ లెవెల్స్ అయితే బ్యాలెన్స్ అవుతుందంట. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను ఇన్సులిన్ ప్లాంట్ గురించి. అవి అచ్చం అవి తింటే కాదు, అది మార్నింగ్ పరగడుపున ఒకటి, అలాగే ఈవినింగ్ టైంలో ఫోర్ అట్లా టైంలో ఒక ఆకు అలా తీసుకుంటూ ప్లస్ మెడిసిన్ కూడా యూస్ చేసుకుంటూ ఉంటే మనకి షుగర్ అనేది కొంచెం తగ్గుతుందనమాట. బ్యాలెన్స్ అయ్యి తగ్గుతూ వస్తుంది. అప్పుడు ఏంటంటే మనం షుగర్ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్ వాడేది కొంచెం తగ్గించుకొని, డోస్ తగ్గించుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా మనం షుగర్ని కంట్రోల్ చేయొచ్చు అంట. ఇన్సులిన్ ప్లాంట్ మీలో ఎంతమంది తెలుసో కింద కామెంట్ చేయండి. ఇంకా కొన్ని రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి, కానీ వాటి పేర్లు అయితే నాకు తెలియదు అనమాట. అవి పూలు పూసినప్పుడు చూపిస్తాను, మీరు చూసి అప్పుడు పేరైతే చెప్పండి మీకు తెలుసుంటే. ఇంకొకటి పారిజాతం. ఇంకా పారిజాతం పూలైతే అసలు ఇంకా మస్తు అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ తక్కువ పూస్తున్నాయి. మా బాల్కనీలోంచి తోటనైతే ఒకసారి అలా చూపిస్తున్నాను. గోరింటాకు మొక్క కూడా ఉందండి. ఇక ఇవన్నీ ఏంటంటే కొన్ని మిస్ అయినాయి, సరిగా చూపించానో లేదో తెలియలేదు. కానీ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఆరోగ్యకరమైన ఔషధ గుణాలు కలిగిన మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కదా వాటర్ పెట్టేసి కొంచెం క్లీన్ చేసి రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఏదో ఒకటి అయితే వేద్దామనేసి అనుకుంటున్నా ఆకుకూరలు. అప్పుడైతే ఫుల్ వీడియో నీట్గా అయితే రెడీ చేసి చూపిస్తాను.